నిజంగా దేవుని దృష్టి ఎవరి మీద ఉంటుందో చెప్పనా? నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదయ్యా, నేను చేతకాని వాడినయ్యా, నేను బలహీనున్నయ్యా, బుద్ధి లేకుండా మాట్లాడేశాను, జ్ఞానం లేకుండా ప్రవర్తించేశాను, తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించు అని ఎవరైతే విరిగి నలిగిపోతారో వారిని దేవుడు దృష్టిస్తున్నాడంట. బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. నేను చేసింది రైటు, నేను ఏం మాట్లాడినా రైటు, తప్పేముంది ఇందులో? నీ తప్పు నీకు తెలియనంత కళ్ళు మూసుకుపోతారు కొంతమంది. వాళ్ళ దోషాలు వాళ్ళకి అర్థం కానంత జీవిస్తూ ఉంటారు. అలా కాదు, మనం తప్పును తప్పుగా ఒప్పేసుకుని ఆయన సన్నిధిలో సరెండర్ అయిపోతే ఆయన దృష్టి ఆ జీవితం మీద, ఆ వ్యక్తి మీద ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు దేవుని దృష్టి నీ మీద ఉంది, దేవుని దృష్టి సంఘం మీద ఉంది, దేవుని దృష్టి మనందరి మీద ఉంది. ఆమేనండి. ఒప్పుకుందాం, మన చేతకానితనాన్ని ఒప్పుకుందాం. ఇక్కడ ఫరో దగ్గర ఏమంటున్నాడంటే, నా వల్ల కాదు నీకు సంతోషం ఇవ్వడం. హల్లెలూయా. మరి ఎవరి వల్ల అవుతుంది? రండి వాక్యం.